హలో అండి, welcome to Lucky vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మన అమ్మమ్మల కాలం నాటి ట్రెడిషనల్ స్పైసీ వెల్లుల్లి కారం. సింపుల్గా ఇలా చేయండి. కర్రీస్ అవైలబుల్ లేకపోయినా చేయడానికి మనకు బద్ధకం వేసినా ఫైవ్ మినిట్స్లో క్విక్గా అయ్యే స్పైసీ టేస్టీ రెసిపీ ఇది. Simple, quick, spicy, tasty traditional వెల్లుల్లి కారం కొరకు పది పదిహేను ఎండుమిరపకాయలను తీసుకొని తొడుమలు తీసి పెట్టండి. పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టు తీసి పెట్టండి. ఈ వెల్లుల్లి కారం కొరకు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చిని వేయించండి. మిర్చి మంచిగా వేగిన తర్వాత స్టవ్ను బంద్ చేసి ఎల్లిపాయలను యాడ్ చేయండి. ఇందులోనే ఒక స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేయండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా గ్రైండ్ చేయండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రస్తుతం నా దగ్గర లేదు, అందుకే నార్మల్ సాల్ట్ యాడ్ చేశాను. ఈ వెల్లుల్లి కారం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఏ కర్రీస్ అవసరం లేదు. ఇలా చేసిన వెల్లుల్లి కారము దోశలకి, ఇడ్లీలకి మరియు పుదీనా బచ్చల కూర, టమాటా పచ్చడి చేసేటప్పుడు కూడా ఈ వెల్లుల్లి కారం యూజ్ చేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి కారం పొడి వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంది. కారం పొడి మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్స్లో తెలియచేయండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.